Hi, hello, good morning. Welcome back to our channel again. ఈరోజు నేను మీ అందరి ముందుకు తీసుకొచ్చిన రెసిపీ ఏమిటంటే అల్లం పచ్చడి. అందుకోసం ముందుగా ఒక పావు కేజీ కరివేపాకు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి ఆ ఎండలో ఎండబెట్టిన తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ధనియాలు కూడా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అల్లం చిన్న పీసెస్గా కట్ చేసి ఎండలో ఎండబెట్టాలి. వెల్లుల్లిపాయలు కూడా ముందుగా ఎండలో ఎండబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ వెల్లుల్లిపాయలు తీసుకుంటే సరిపోతుందండి, వెల్లుల్లి రెబ్బలు. చింతపండు తీసుకుని అందులో హాట్ వాటర్, కొంచెం హాట్ వాటర్ పోసి గుజ్జు తీసి ఆ గుజ్జుని ఇలాంటి ఒక పేపర్ చూపిస్తున్నాను కదండి ఇక్కడ, అలాంటి ఒక పేపర్ మీద ఆయిల్ రాసి ఆ ఆయిల్ రాసిన షీట్ పైన ఈ చింతపండు గుజ్జు ఏదైతే ఉందో దాన్ని మొత్తం వేసి ఒక ఇలా పలచగా ఒక లేయర్లా వేసి ఎండబెట్టండి. ఎండిన తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెలోకి మనం తయారు చేసుకున్న చింతపండు ఏదైతే ఉందో ఆ పేస్ట్ ఉంది కదా, తీసుకుని బాగా స్మాష్ చేయండి. ఈలోపు ఏం చేస్తారు అంటే ఇక్కడ నేను చింతపండు కేజీ చింతపండు తీసుకున్నానండి. ఆ కేజీ చింతపండుకి ఇంత గుజ్జు వచ్చిందనమాట ఎండబెట్టిన తర్వాత. ఈ కేజీ చింతపండుకి కేజీ బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం ఎలా చేస్తారు అంటే ఫస్ట్ కొంచెం వాటర్ వేసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా పాకం పట్టుకోవాలి. ఆ పాకాన్ని ఈ చింతపండు పేస్ట్లో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఈలోపు కరివేపాకు అవన్నీ మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా పౌడర్ చేసేసుకోండి. కరివేపాకు, ధనియాలు ఇవన్నీ కూడా పౌడర్ చేసేసి పక్కన పెట్టుకోండి. అలాగే మీరు వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, వెల్లుల్లిపాయ కూడా మనం పేస్ట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మీరు ఏం చేస్తారు అంటే ఇక్కడ ఆల్రెడీ మనం చింతపండు గుజ్జులో బెల్లం పాకం వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇలా అయింది కదా, దానిలో మీరు ఒక తవ్వ సాల్ట్ అనేది యాడ్ చేయండి. సాల్ట్ కూడా ఏంటంటే ఈ మిశ్రమంలో బాగా కలిసిపోవాలన్నమాట. ఈలోపు ఏం చేస్తారంటే మీరు ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న కరివేపాకు పౌడర్ కానీ, ధనియాల పౌడర్ కానీ, తర్వాత వెల్లుల్లిపాయలు, అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్, అలాగే అల్లం కూడా కొంచెం పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ అల్లం పేస్ట్, ఈ వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా మీరు ఈ మిశ్రమంలో యాడ్ చేయాలి. అలాగే జీలకర్రను కూడా మీరు ముందుగా ఫ్రై చేసుకుని ఆయిల్ అది కూడా పౌడర్ చేసేసి దీంట్లో వేయండి. అలాగే ధనియాలు కూడా ముందు ఫ్రై చేసాం కదా, అది కూడా పౌడర్ చేసి ఇందులో వేసేసి బాగా మిక్స్ చేయండి. దాని తర్వాత 2 తవ్వల కారం అనేది మీరు యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత బాగా మొత్తం అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇంత పచ్చడికి నాకు ఒక ప్యాకెట్ గ్రౌండ్‌నట్ ఆయిల్ అనేది ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. ఇక్కడ వేరుశనగ నూనె అనేది వాడడం జరిగింది. నువ్వుల నూనె కూడా కావాలి అంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేరుశనగ నూనె తీసుకోవడం జరిగిందనమాట. పచ్చడికి కావాల్సిన పదార్థాలు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నోట్ చేసుకోండి. కరివేపాకు పావు కేజీ, అల్లం అర కేజీ, ధనియాలు అర కేజీ, వెల్లుల్లిపాయలు ఒక హ్యాండ్‌ఫుల్ ఆఫ్ వెల్లుల్లిపాయలు తీసుకోండి. పసుపు చిటికెడు వేసుకోండి. గార్లిక్ పేస్ట్ ఒక కప్పు, అలాగే పౌడర్ 50 గ్రామ్స్ తీసుకోండి. చింతపండు కేజీ, జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, బెల్లం ఒక కేజీ తీసుకోండి. సాల్ట్ ఒక తవ్వ, 2 కేజీల అంటే ఒక 2 తవ్వల కారం, సాల్ట్ వచ్చి ఒక తవ్వ తీసుకోవాలి. అన్నీ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత మీరు మధ్యలో పోపు కూడా యాడ్ చేయాలండి. దాంట్లో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి అందులో జీలకర్ర, మెంతులు, అదేవిధంగా కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కట్ చేసి వేయండి. ఇవన్నీ వేసి జీలకర్ర ఇవన్నీ వేసిన తర్వాత బాగా కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఆ పోపును తీసుకొచ్చేసి ఈ పచ్చడి ఏదైతే మనం మిశ్రమం మిక్స్ చేసుకున్నామో ఇందులో వేసేసి బాగా కలిపేయండి. అంతే, ఎంతో రుచికరమైన అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ అల్లం పచ్చడి వేడి వేడి రైస్‌లో వేసుకొని తిన్నా మనకి చాలా టేస్ట్ అనేది చాలా బావుంటుంది. అదే విధంగా మీరు ఇడ్లీలోకి గానీ, పెసరట్లోకి గానీ ఈ అల్లం పచ్చడి అయితే చాలా బావుంటుందండి. అండ్ ఇడ్లీలోకి అయితే ఎలా తినాలో కూడా నేను ఒక వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తాను. ఎంతో రుచికరమైన అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎవరికైనా ఈ రెసిపీ తెలియకపోతే ఈ వీడియో చూసేసి ట్రై చేసేయండి. నా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.